హైడ్రో క్రిస్టల్స్ అన్నమాట. Each one line just ten rupees అండి. షుగర్ బీడ్స్ అండి, each one line ten rupees పడుతుంది. క్రిస్టల్ బీడ్స్ అంటారనమాట. మీడియం సైజ్ అయితే వస్తాయండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది each one line. Fifty rupees. Square షేప్లో ఉంటాయి, రౌండ్ షేప్లో ఉంటాయి. ఒరిజినల్ పగడాలండి. ఈచ్ వన్ లైన్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీకు ఇది వచ్చేసరికి sixty rupees each one line అయితే పడుతుంది. మీకు డూల్ డూల్ బీడ్స్ అంటారు. Each one line ninety rupees పడుతుందండి. ఒరిజినల్ సీజెడ్స్ మాల అనమాట. ఈచ్ వన్ లైన్ మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. Vinayaka locket only one thirty rupees. Elephants అండి, only one twenty rupees pair పడుతుంది. పీకాక్స్ అనమాట, పెయిర్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మేకింగ్ మెటీరియల్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. Medium length single line with C Z lockets అండి. టూ లైన్స్ వచ్చిందండి విత్ ఇయర్ రింగ్స్ తో పాటు. సింపుల్ కావాలి అనుకున్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళకి చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. Single line Vinayaka with ear rings. Beads మీరు తయారు చేయడానికి కంప్లీట్ గా ఏ ఏ మెటీరియల్ అయితే యూజ్ అవుతుందో ఆ మెటీరియల్ మొత్తం వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ himanshu బీడ్స్ కలెక్షన్స్ దగ్గర నుంచి బెస్ట్ బెస్ట్ వీడియో అయితే షేర్ చేసిన అనమాట. అంటే చాలామంది ఇక్కడ నుంచి తీసుకెళ్ళి హోల్సేల్గా కూడా సప్లై చేస్తారు. అంటే ఎలా అంటే బీడ్స్ తీసుకెళ్ళి with lockets, making side balls attach చేసి హోల్సేల్ ప్రైజెస్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో జ్యువెలరీ సేల్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్స్ అండి. వీళ్ళ దగ్గర జస్ట్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మీకు ప్రీమియం క్వాలిటీ బీడ్స్ అన్నీ కూడా దొరికిపోతాయి. ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి బీడ్స్లో చాలా రకాలు ఉంటాయి. అండ్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్కి అయితే వీడియో అయితే మీకు షేర్ చేసిన అండి. కొన్ని ఇక్కడ మీకు కలెక్షన్స్ అనేవి మీకు ఇట్లా రెడీగా single line, two line, three line with లాకెట్స్తో, year రింగ్స్తో కావాలంటే రెడీగా ఉంటాయి. లేదు మీరే మెటీరియల్ తీసుకొని మేకింగ్ చేసి సేల్ చేసుకుంటామంటే మీకు బీడ్స్ రెడీగా ఉంటాయి, లైన్స్ అనేవి, అండ్ మేకింగ్ మెటీరియల్ కూడా అయితే రెడీగా ఉంటాయండి. ఒరిజినల్ పర్ల్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే రెడీగా ఉంటాయి. అడ్రస్ వచ్చేసరికి మనకి బేగం బజార్ ఓల్డ్ ఫీల్ ఖానా దగ్గర అయితే లొకేట్ ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలి అనుకుంటే కనుక మహావీర్ ప్లాజా బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి రెండు వేల రూపాయలు బిల్ చేసినా చాలా, అంటే టూ థౌసండ్ రూపీస్ బిల్ చేసినా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ అయితే మనం బీడ్స్ లైన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. సో మీకు ఫస్ట్ వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చెప్పాను కదా టెన్ రూపీస్ అని, ఇవేనండి హైడ్రో క్రిస్టల్స్ అనమాట. Each one line just ten rupees అండి. మీకు క్వాలిటీ వైజ్గా కూడా చూడొచ్చు, చాలా మంచి షైన్ అయితే అవుతాయి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ చూసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఈ పైన ఉన్న టూ కలర్స్ కూడా ప్రెజెంట్ అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్స్ ఉన్నాయండి. జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ చూసుకుంటే ఇవి కూడా చూడొచ్చండి. మీకు ఇవి వచ్చేసరికి క్రిస్టల్ బీడ్స్ అంటారనమాట. మీడియం సైజ్ అయితే వస్తాయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది ఈచ్ వన్ లైన్. ఇందులో కూడా వచ్చేసరికి మీకు కలర్స్ చూసుకుంటే ఇవన్నీ కలర్స్ అండి. ఇక్కడ ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, జస్ట్ డిస్ప్లేలో ఉన్నాయి ఇవి మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే కనుక మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్ కూడా వచ్చేసరికి ఈచ్ వన్ లైన్ అయితే ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఓన్లీ యాభై రూపాయలు అనమాట. ఇక్కడ చూడండి, ఫిఫ్టీ రూపీస్. స్క్వేర్ షేప్లో ఉంటాయి, రౌండ్ షేప్లో ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి పైన. ఇక్కడ ఇందులో మీకు రౌండ్ ఉంటుంది, కర్బూజా ఉంటుంది, ఇట్లా చాలా రకాలు అయితే ఉంటుంది. మీకు జస్ట్ ఒక్క కలరే చూపించాను, ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు హానెక్స్ బీడ్స్ అడుగుతారు కదా చాలా మంది. హానెక్స్ బీడ్స్లో కలర్స్ చూసారా అండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అండి. మొత్తం మల్టీ కలర్ ఉంటుంది, లైట్, డార్క్, చాలా డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. మీకు ఇది వచ్చేసరికి sixty rupees each one line అయితే పడుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇందులో ఇవన్నీ అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇవి వచ్చేసరికి మీకు డూల్ డూల్ బీడ్స్ అంటారు, ప్రీమియం క్వాలిటీ అనమాట. Original డూల్ డూల్ beads, each one line ninety rupees పడుతుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, లైట్, డార్క్ అని చెప్పేసి చూడండి ఇవన్నీ కూడా కలర్స్. ఇందులోనే మల్టీ కలర్ కావాలి, నవరంగ్ కలర్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పగడాలన్నమాట, ఒరిజినల్ పగడాలండి. ఈచ్ వన్ లైన్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీరు ఏ డిజైన్ తీసుకున్నా కూడా లైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో పెద్ద సైజ్ తీసుకున్నా చిన్న సైజ్ తీసుకున్నా సేమ్ కాస్ట్ అయితే పడుతుంది, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ చూసుకుంటే సీజెడ్ బీడ్స్ అండి, ఒరిజినల్ సీజెడ్స్ మాల అనమాట. ఈచ్ వన్ లైన్ మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇందులో కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ లైట్ డార్క్ అని చెప్పేసి చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి స్పెషల్ అండి, అంటే మీకు సీజెడ్స్లోనే స్పెషల్ అనమాట. ఇంకా డబల్ షైనింగ్ అయితే అవుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది అయితే మీకు వచ్చేసరికి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి అవైలబుల్ అయితే. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అనమాట ఇందులో కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వచ్చేసరికి ఇవైతే కనుక మీకు షుగర్ బీడ్స్ అండి. Each one line ten rupees పడుతుంది. ఇందులో కంప్లీట్ మొత్తం వైట్ కావాలన్నా ఉంటుంది, ఆ షుగర్ బీడ్స్లోనే వైట్ కాంబినేషన్లో రెడ్ కావాలి, గోల్డెన్ ఎల్లో, మల్టీ కలర్, ఇట్లా కూడా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ లైన్ టెన్ రూపీస్ మాత్రమే పడుతుంది ఈచ్ వన్. అండ్ పర్ల్స్ మాల అండి, మీకు ఒరిజినల్ అయితే కాదు, నార్మల్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఏది తీసుకున్నా వైట్ కానీ, అంటే కంప్లీట్ ప్యూర్ వైట్ కావాలనుకున్నా, క్రీమ్ వైట్ కావాలనుకున్నా, డిఫరెంట్ షేప్, చిన్న సైజ్ పెద్ద సైజ్ అని ఏం లేదు, ఏది తీసుకున్నా లైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి డిఫరెంట్ షేప్స్ డిఫరెంట్ సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఒరిజినల్ సరోస్కి పర్ల్స్ అండి. ఇందులో అయితే మీకు లైన్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఎంఎంని బట్టి ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు త్రీ ఎంఎం అండి. ఇందులోనే మీకు సిక్స్ ఎంఎం కావాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజ్ వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు ఫోర్ ఎంఎం ఉంటుంది, ఫైవ్ ఎంఎం ఉంటుంది. అట్లా మీకు ఎంఎంని బట్టి ప్రైసింగ్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ బీడ్స్ని రెడీ చేయడానికి చాలామంది ఇంట్లోనే రెడీ చేస్తారు కదా, మేకింగ్ మెటీరియల్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. సైడ్ లాకెట్స్ అండ్ బీడ్స్ దాంట్లోనే మీకు మేకింగ్ చేయాలి అనుకున్న నక్షి బాల్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. సీజెడ్ సైడ్ పెండెంట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా అవేనండి. ఇందులోనే రౌండ్స్ కావాలి, మీనా కర్రీలోనే మీకు సైడ్ పెండెంట్స్ కావాలి అనుకున్న చాలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి మేకింగ్ మెటీరియల్లో. నేను జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. మినిమం ఇంత ప్యాక్ తీసుకోవాలని అయితే రూల్ ఏం లేదు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కొన్ని రెడీగా ఉన్న బీడ్స్ విత్ లాకెట్ ఆ డిజైన్స్ అయితే చూసేద్దాం. మీకు చూసినా కదండి, medium length single line with C Z lockets అండి. Just only two sixty rupees మాత్రమే. స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ రేంజ్లో అయితే వచ్చేసినాయండి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు అనమాట. చాలా different colour options, different side pendants కూడా ఉంటుంది. టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ లైన్లోనే విత్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా ఓన్లీ మీకు సిక్స్ నైంటీ సిక్స్ ఫిఫ్టీ అట్లా పడతాయి అన్నమాట కలెక్షన్స్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి, సింగిల్ లైన్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవైతే మీకు టూ లైన్స్ వచ్చిందండి విత్ ఇయర్ రింగ్స్తో పాటు. ఓన్లీ సెవెన్ టెన్ రూపీస్ అండి, ఏడు వందల పది రూపాయలు పడుతుంది. లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్లో కూడా డిజైన్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి మనకి హోనెక్స్ బీడ్స్ మాలలో టూ లైన్లో నక్షి డిజైన్లో మీకు అమ్మవారు అయితే వస్తారనమాట విత్ అంకట్ స్టోన్స్తో పాటు. ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. ఓన్లీ మీకు థౌజండ్ టెన్ రూపీస్ పడుతుందండి ఇదైతే. అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చు, సింగిల్ లైన్లోనే మీకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు ప్రైస్ అయితే కనుక జస్ట్ ఓన్లీ ఇది మీకు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇంకా డిజైన్స్ చూడండి, ఇందులోనే మీకు సింపుల్ కావాలి అనుకున్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Two lines without earrings seven twenty rupees అండి. అండ్ ఇది కూడా మీకు ఆల్రెడీ ప్రైస్ చెప్పాను కదా. ఇట్లా కలెక్షన్స్ అయితే ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మాకు అమ్మవారు వద్దు అనుకుంటే త్రీ లైన్స్లో అండి. ఇది వచ్చేసరికి మీకు థౌజండ్ సెవెంటీ రూపీస్ పడుతుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. టూ లైన్స్లోనే హోనెక్స్ బీడ్స్ మాల with ear rings eight seventy rupees పడుతుంది. ఇందులో డిజైన్స్ రకాలు చూసుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. త్రీ లైన్స్లో వస్తుంది హోనెక్స్ బీడ్స్ మాల, థౌజండ్ సెవెంటీ రూపీస్ అండి. విక్టోరియన్ పెండెంట్ వస్తుంది అనమాట. అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళకి చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, సింప్లీ అండ్ క్యూట్గా ఉందండి. త్రీ లైన్స్ వచ్చి మంచి కలెక్షన్ ఉంది. ఓన్లీ మీకు నైన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా వితౌట్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. అండ్ గ్రాండ్గా కొంచెం హెవీ గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో ప్రైస్ అయితే నైన్ నైంటీ రూపీస్ పడుతుందండి. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ చూసారు కదా, ఇందులో వేరే బీడ్స్లో కావాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర అయితే దొరికిపోతాయి. అండ్ ఇది కూడా చూడొచ్చండి, single line Vinayaka with earrings, price అయితే మీకు సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
చాలా క్యూట్ ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా వచ్చేసరికి ప్రైస్ అయితే సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. టూ లైన్ హానెక్స్ బీట్స్ మాల, ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇంకా సింగిల్ లైన్లో కావాలి అనుకున్న, సింగిల్ లైన్లోనే విక్టోరియన్ లాకెట్ కావాలి అనుకున్న డిజైన్స్ అయితే చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి త్రీ లైన్స్ అండ్ ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ సెవెంటీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే అట్లా కలెక్షన్స్ ఉంటాయి, విత్ ఇయర్ రింగ్స్లో కూడా ఉంటాయి. ఇదైతే మీకు without ear rings six twenty rupees. With ear రింగ్స్లోనే మీకు విక్టోరియన్లో డిజైన్ కావాలి విత్ ఇయర్ రింగ్స్ అనుకుంటే కనుక ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది లక్ష్మీదేవి అమ్మవారండి, మీకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు ప్రైస్ వచ్చేసరికి సెవెన్ టెన్ రూపీస్ పడుతుంది అనమాట. Without ear rings, with ear rings ఇట్లా డిజైన్స్ చూసుకుంటే చాలా చాలా బోలెడ్ అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ పైన కూడా చూసుకోవచ్చు, ఇంకా చాలా గ్రాండీ కలెక్షన్స్ ఉన్నాయి. కాకపోతే అన్నీ ఒకటే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా నేను షేర్ చేస్తున్నాను. అండ్ మనకి ఆ బీడ్స్ ఎక్కించేటప్పుడు చాలామంది థ్రెడ్ దారాలు కూడా అడుగుతారు కదా, ఆ మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. అంటే బీడ్స్ మీరు తయారు చేయడానికి కంప్లీట్గా ఏ ఏ మెటీరియల్ అయితే యూజ్ అవుతుందో ఆ మెటీరియల్ మొత్తం వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గేర్ వైర్స్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర మెటీరియల్ చేసే దాంట్లో. అండ్ ఇందులో మీకు గోల్డ్, సిల్వర్, వైట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్రాస్లెట్ వైర్ అంటారు, ఎలాస్టిక్ కొంచెం సాగదా సాగడానికి అవి కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ మీకు ట్యాగ్స్ అన్నమాట, అంటే బీడ్స్కి ఏదైనా జ్యువెలరీకి మనం ట్యాగ్స్ ఇస్తాం కదా బ్యాక్ సైడ్, అట్లాంటి ట్యాగింగ్ మెటీరియల్ కూడా ఉంటుంది. అండ్ జ్యువెలరీ పెట్టుకోవడానికి మనకి బాక్సెస్ ఉంటాయి కదండి, ఇట్లా ట్రేస్ అన్నమాట, ట్రేస్ కూడా అయితే అవైలబుల్ ఉంటుంది. కంప్లీట్గా మెటీరియల్ అయితే వీళ్ళ దగ్గర ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే దొరికేస్తాయి. ఇంకా లాకెట్స్లో చూడొచ్చండి, ఇది అయితే వినాయక లాకెట్ ఎంత బాగుందో చూడండి, ఓన్లీ వన్ థర్టీ రూపీస్. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకి సైడ్ వచ్చేసరికి అంకట్ స్టోన్ లాగా వచ్చి వస్తుందన్నమాట పోల్కీలో, ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్. ఎంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది మేకింగ్ చేయడానికి మెటీరియల్. ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ కావాలి అనుకుంటే మీకు పోల్కీలోనే just only two fifty rupees మాత్రం పడుతుంది. ఇందులో బీడ్స్ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ వచ్చి ఇట్లా తిరుగుతుంది కదా, ఆ సైడ్ మెటీరియల్ కూడా మీకు ఈ ప్యాకెట్ వచ్చి just only one seventy rupees పడుతుంది. త్రీ వెరైటీస్ అయితే వస్తాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ చూసుకున్నా అండ్ ఇవి చూసుకుంటే మీకు ఎలిఫెంట్స్ అండి, only one twenty rupees pair పడుతుంది. నెక్స్ట్ ఇంకా కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇది చూడొచ్చు, ఓన్లీ మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. విక్టోరియన్లో మల్టీ కలర్ స్టోన్స్ అనమాట, సీజర్ స్టోన్స్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ తక్కువ రేట్లో కావాలి అనుకున్న ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా బాగున్నాయండి, అంటే ఇన్ని కలెక్షన్స్లో ఏం చూపించాలో కూడా తెలియట్లేదు. ఇవైతే కంప్లీట్గా మొత్తము బాలాజీ, లక్ష్మీదేవి చూడండి, ఇదైతే బాలాజీ వచ్చారండి. మీకు ఒకటి కూడా ఓపెన్ చేస్తాను. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి. వినాయక అనమాట, వన్ సెవెంటీ. లోపల గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదా, అందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బాలాజీ కావాలి అనుకున్న ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ పీకాక్స్ అనమాట, పైర్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా స్టోన్స్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కుందన్ అండి, లాకెట్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, అన్ని విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ చూడండి, మీకు టూ నైంటీ రూపీస్. ఇంత పెద్ద సైజ్ అండి, ఎంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయో చూడండి. ఇంకా ఇందులోనే మీకు ఇది ఇంకా డిఫరెంట్ డిజైన్ అండి. మధ్యలో పగడాలు వచ్చినాయి ఉన్నాయి, స్టోన్స్ వచ్చినాయి ఉన్నాయి, రూబీలు, కెంపులు, అన్నీ చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు సీజెడ్స్లో కానీ కుందన్ టైప్లో కానీ కావాలి అనుకున్నా అట్లా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి విత్ ఇయర్ రింగ్స్తో పాటు జస్ట్ ఓన్లీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ విక్టోరియన్లో వస్తుంది. ఇంకా కుందన్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు కుందన్లో వచ్చేసరికి విత్ ఇయర్ రింగ్స్తో పాటు ప్రైస్ అయితే టూ ఫిఫ్టీ. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, designs two fifty, two ninety, below three hundred రూపీస్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్కి అయితే కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. అండ్ ఇందులోనే మీకు బ్లాక్ బీడ్స్ కావాలి అనుకున్నా మీకు ఇందులో ట్వెల్వ్ ఉంటాయండి, మొత్తం పన్నెండు ఉంటాయి అనమాట. సింగిల్ లైన్, డబల్ లైన్ అట్లా ఉంటుంది. ప్యాకెట్ వన్ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి త్రీ సిక్స్టీ, ఫోర్ హండ్రెడ్ వరకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫుల్ ట్రెండ్ అవుతున్న ఎలిఫెంట్ సైడ్ మీకు పెండెంట్స్ ఉంటాయి కదా, జస్ట్ మీకు టూ ట్వంటీ రూపీస్ అండి. ఇందులో మీకు మెరూన్ స్టోన్ కనిపిస్తుంది కదా, ఇందులో కూడా స్టోన్స్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. పోల్కీలో అనమాట. ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి పెయిర్, కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా చూడండి, ఓన్లీ మీకు టూ హండ్రెడ్ రూపీస్ పోల్కి ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి బయట మీకు చాలా కాస్ట్ అమ్ముతారు. అండ్ వీటికి స్క్రూ బ్యాక్స్ కూడా అయితే వచ్చినాయండి. ఇక్కడ ఇక్కడ బాంబే స్క్రూస్ అనమాట. సేమ్ గోల్డ్ వస్తాయి కదా వాటిలాగా వస్తాయి. అండ్ నెక్స్ట్ మేకింగ్ మెటీరియల్లో ఇందాక కొన్ని చూపించాను. ఇందులో బాల్స్ అడుగుతారు కదా, అంటే తక్కువ రేట్లో బాల్స్ కావాలి అనుకున్న అవి కూడా ఉంటుంది. ప్యాకెట్ మొత్తం మీకు సెవెంటీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఇట్లా అన్ని సైజులు అయితే ఉంటాయండి. చూడండి నైంటీ రూపీస్, ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ స్క్రూస్ ఉంటాయి కదండి, అవి ఉంటాయి. మేకింగ్ చేసే మెటీరియల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ హుక్స్ కావాలి అనుకున్న ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. ఇంకా కలెక్షన్ చూపించుకుంటే వెళ్తే చాలా చాలా ఉంటాయండి. కాకపోతే ఒక్కటే వీడియోలో షేర్ చేయడం అయితే అస్సలు ఇంపాసిబుల్. అండ్ మీరు కనుక జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, ఆల్రెడీ సేల్ చేస్తున్న వాళ్ళకి, రన్నింగ్ చేస్తున్న వాళ్ళకి బెస్ట్ స్టోర్ అండి himanshu బీడ్స్ కలెక్షన్. ఇందులో ఎందుకంటే మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరు కాబట్టి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తున్నాను. లేదు మీరు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే టూ థౌజండ్ చేయాల్సింది ఉంటుంది. దయచేసి సింగిల్ పీసెస్ కోసం అయితే అస్సలు అంటే కాల్స్ చేయకండి. అండ్ మీకు ఏంటంటే ఇప్పుడు నేను హోల్సేల్ అని చెప్తున్నాను కదండి, హోల్సేలే కాదు, ఎవరికైనా ఇన్కేస్ షాప్కి విజిట్ చేసి మీరు సింగిల్ పీస్ తీసుకుంటా అనుకుంటే కూడా మీకు ఇచ్చేస్తారండి సింగిల్ పీస్ అయినా. కాకపోతే ఆన్లైన్ అయితే మాత్రం minimum two thousand rupees billing చేయాల్సింది ఉంటుంది. సో హోల్సేల్ ప్రైస్లో మీకు సింగిల్ పీస్ కావాలి అనుకుంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు.